హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అవుతుంది. ఓకే, ఈ వారం మనం పత్తికొండ మార్కెట్లో అనేది ఉన్నాం. పత్తికొండ గొర్రెల మేకల సంతలో అనేది ఉన్నాం. ఈ పత్తికొండ మార్కెట్లో వచ్చి వీడియో మొత్తం మనకి మేకలు మేకపోతులు కాదు, మేకలు మేకపోతులు పాల పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి 500కి 1000 రూపాయలకి అనేది పాల పిల్లలు అనేది దొరుకుతున్నాయి. అవి కూడా వీడియోలో చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పత్తికొండ గొర్రెల మేకల సంత. ఈ సంత అనేది మనకి ప్రతి సోమవారం రోజు తెల్లవారుజామున 5-6 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి మధ్యాహ్నం లోపలే సంత అనేది క్లోజ్ అయిపోతుంది. 10-11 కల్లా మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇది మనకి పెద్ద మార్కెట్ అయితే ఏం కాదు. జీవాలు అనేది తక్కువ వచ్చున్నాయి. అక్కడక్కడ కొన్ని మేకల కట్టలు అనేది ఎక్కువ ఉన్నాయి. మేకల కట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ మేకల కట్టలు రేట్లు ఏం చెప్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారో చూద్దాం. ఈ మార్కెట్లో మనకి మేకపోతులు, తర్వాత వచ్చేసి పాల పిల్లలు అనేది చాలా తక్కువ ధరకైనా దొరుకుతాయని చెప్తున్నారు. కాబట్టి ఈ ఫుల్ వీడియోలో మీరు చూసారంటే అర్థమవుతుంది. ఫస్ట్ మేకలు చూపిస్తాను, తర్వాత వచ్చేసి మేక పోతులు చూపిస్తాను. లాస్ట్లో వచ్చి మనకి పాల పిల్లలు, పాల పిల్లలు అనేది మనకి లాస్ట్లో మీకు పాల పిల్లలు రేట్లు తక్కువ రేటుకి 1000, 500, 1500 పిల్లలు అనేది ఈ పత్తికొండ మార్కెట్లో మనకి తక్కువ రేట్లో దొరుకుతాయని చెప్పారు. అది దొరుకుతాయా లేదంటే వాళ్ళు చెప్పింది కాదనేది వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా, మన స్టార్టింగ్లో మనం మేకలు అయితే ఒకసారి రేట్లు ఏం చెప్తాం. ఓకేనా, ఇక్కడైతే మనకి ఒక కట్ట ఉంది, ఇక్కడ వచ్చి మనకి ఇంకొక కట్ట ఉంది. ప్రతి కట్ట అనేది మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ కట్ట అయితే మనకి మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ రేట్లు కూడా కొద్దిగా తక్కువ రేట్లు అనేది చెప్తున్నారు. అది నిజమా కాదనేది మనం రేట్ అడిగితే కానీ తెలీదు. ఇక్కడ అన్ని మనకి సూటి మేకలు ఉన్నాయి, కొన్ని పిల్ల తల్లు అక్కడ ఆ బండిలో ఉండేది పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు పాల పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది సపరేట్గా అమ్ముతారు. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు అనేది సపరేట్గా అమ్ముతారు. ఇక్కడ మనకి కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, మనకి మేకలు అనేది చాలా వరకు అయితే మరకపాటు, మనకి ఏజ్ బార్ మేకలు అయితే కాదు, మరకపాటు అనేది. ఇక్కడ మనకి సెలెక్ట్ పరంగా 1, 2 అనేది మాత్రమే తీసుకుంటున్నారు. ఇక్కడ కట్టలు కొనేటట్లేరు. అక్కడ ఒక 3 అనేది తీసుకున్నారు. వాళ్ళు రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం. కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటనేది. మేకలు అయితే మాత్రం మనకి పెద్ద సైజులు అయితే కాదు, మీడియం సైజు మేకలు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోలు అనేది వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటనేది మనం చూద్దాం. నా ఎన్ని ఉన్నాయి నా కట్ట? ఎన్ని ఉన్నాయి మేకలు?
34.
34? ఏం చెప్తున్నావు నా జత?
22,000 చెప్తున్నాం.
జత 22,000 చెప్తున్నావా? ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 34 మేకలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 34 మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 22,000 బ్రదర్. జత అనేది మనకి 22,000 అనేది చెప్తున్నారు. సేమ్ మన గూడూరు మార్కెట్లో రేట్లు లాగే ఉన్నాయి. తక్కువ అని అన్నారు, కానీ ఏదైనా తక్కువ రేట్లు ఏమైనా చెప్తారేమో చూద్దాం. ఈ కట్ట 34 మేకలు, జత అనేది మనకి 22,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకపోతే ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది. ఇక్కడ కూడా మనకి సూటి మేకలే ఉన్నాయి. మేకలు అనేది కూడా ఇవి కూడా కొంచెం అంటే పెద్ద సైజులు అయితే కాదు, మీడియం సైజు.
ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి సూట్ మీద అనేది ఉన్నాయి. మేకలు అనేది బాగున్నాయి, కానీ రేట్ ఏం చెప్తున్నారు అనేది అడగదాం. ఈయనే ఉన్నట్టుండు. అన్న మనయేనా మేకల? మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
24 ఉంటాయి.
24 ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
18,600 చెప్పిన.
18,600 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి 24 మేకలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 24 మేకలు అనేది ఉన్నాయి. ఈ జత అనేది మనకి 18,600 బ్రదర్. జత అనేది మనకి జత ప్రైస్ అనేది 18,600 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్ అనేది రావచ్చు. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక చిన్న కట్ట అనేది ఉంది. చిన్న కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 25-30 కిలోల మధ్యలో బ్రదర్. 25-30 కిలోల మధ్యలో వస్తాయి. ఎందుకంటే సూట్ మీద ఉన్నాయి కాబట్టి మనకి లైవ్ అనేది కొద్దిగా ఈ వెయిట్ అనేది ఎక్కువ వస్తాయి. కాబట్టి చిన్న కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. బ్రదర్ ఎన్ని ఉన్నాయి?
11 ఉంటాయి.
11 ఉన్నాయా? ఏం చెప్తున్నావు బ్రదర్?
19.5.
19.5 చెప్తున్నావా? ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 11 మేకలు బ్రదర్. ఈ చిన్న కట్ట అనేది మనకి 11 మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 19,500 బ్రదర్. 19,500 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకే రావచ్చు ఈ కట్ట. అక్కడ ఇంకొక పెద్ద కట్ట ఉంది, ఆ కట్ట దగ్గర కూడా చూద్దాం. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటని చూద్దాం. ఇక్కడ కూడా కొంచెం పెద్ద కట్ట ఉంది, నాకు తెలిసి 30 మేకల పైన అనేది ఉంటాయి. ఇవి కూడా సూటు మీద అనేది ఉన్నాయి. మరకలు మరకపాటు బాగున్నాయి, లేత రకం అనేది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయి కట్ట? 30. అట్టా ఇటు పరిగెత్తున్నా ఆయన. ఏం చెప్తున్నావు కట్ట మీద?
24,000తో వాళ్ళు 22,500 పడుతుంది.
ఆహా. ఇక్కడ మొత్తం ఈ కట్ట అనేది మనకి 30 మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది. ఇక్కడ మార్కెట్లో ఉన్నాయి, మన గూడూరు మార్కెట్లో రేట్లు అయితే తక్కువ ఉన్నారు, కానీ మేకలు అయితే కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఏంది ఏంది ఎన్ని కట్టలు ఉన్నాయి ఏందిడా? అవి ఎవరు ఇవి ఎవరు చూద్దాం. ఒకరు ఇక్కడైతే మనకు ఉన్నాయి. ఏంది సపరేట్ అయినాయి? ఏరే వాళ్ళయా ఏంది? అమ్మేశారా? అన్నీ ఒకటేనా? అవునవును. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉంది బ్రదర్, మేకల కట్ట. మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీడియం సైజ్ మేకలు, పెద్ద సైజులు అయితే కాదు, కానీ రేట్లు మాత్రం భారీగానే చెప్తున్నారు. మేకల రేట్లు తక్కువ అని చెప్పారు, కానీ రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. నా మనయేనా? ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
ఇదే 20, 18.
18. ఏం చెప్తున్నావు నా రేటు?
ఇదే 19.5 చెప్తున్నా.
19.5 చెప్తున్నావు. బేరం చేసుకోవచ్చు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 18 మేకలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి 18 మేకలు అనేది ఉన్నాయి. జత అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా మనకి 18 మేకలు అనేది జత అనేది మనకి 19,500 వెయ్యి బ్రదర్. 19,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, అక్కడ కూడా ఒక కట్ట ఉంది, ఆ కట్ట చూద్దాం. అక్కడ కూడా మనకి సూటి మేకలు అనేది ఉన్నాయి. చిన్న కట్ట అది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజు మేకలే ఉంటాయి, పెద్ద సైజులు అయితే కాదు. మేకలు అయితే బలాలు అనేది ఉన్నాయి. నడుములు అనేది బలాలు అంటే కూరలు అనేది ఉన్నాయి. మరక సైజు, ఇది కూడా మనకి మరక సైజు కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి అయితే చూద్దాం. మనకి
ఎంత చెప్పి
బాబాయ్ మనయేనా?
ఏ అవు మనమేనా?
మనయేనా బాబాయ్? ఎన్ని ఉన్నాయి?
23 అవనా?
23? ఏం చెప్తున్నావు జత?
18.5.
18,500 వెయ్యి చెప్తున్నావు. అవి అమ్మారా?
ఇంకా మిలం అడుగుతున్నారు.
బేరం అడుగుతున్నారా? ఆహా. ఇంకా అవలా.
ఏ వద్దా,
ఎంత కడుగుతున్నారు?
9,000 కోటి అడుగుతారు, 12,000 కోటి చెప్తున్నారు.
ఒకటి 9,000 కడుగుతాను, మీరు 12,000 మీద. ఎన్ని ఉన్నాయినా కట్టయి?
23.
23. ఓకే, నీ కట్ట అనేది మనకి 23 మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 18,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. మేకలు అనేది ఆ బేరం కూడా ఆగిపోయింది. ఇవి పట్టుకున్నారు వాళ్ళు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి 12,000 అనేది చెప్పారు. వాళ్ళు 9,000 లెక్కన అడిగి బేరం అయితే సెట్ కాల. కానీ 23 మేకలు జత అనేది, 23 మేకల కట్ట ఇది. జత అనేది మనకి 18,500 వెయ్యి అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అన్న. ఇక్కడ అన్న ఓకేనా, మనకి 18,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది. ఇంకా ఓకే, మేకల కట్టలు అనేది ఇవే ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా ఒక చిన్న కట్ట ఉంది, బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఇంకా మేక పోతులు అయితే చూద్దాం. మేకపోతులు పాల పిల్లలు అయితే ఒకసారి చూద్దాం. రేట్లు అయితే మనకి గూడూరు మార్కెట్ల కంటే ఇక్కడ పత్తికొండ మార్కెట్లు అనేది మనకి రేట్లు అనేది అక్కడ మన గూడూరు మార్కెట్లో ఏదైతే ఏదో ఉందో 20,000 పైన అనేది మ్యాక్సిమం ఉన్నాయి. కొన్ని కట్టల వాళ్ళు 18,000 19,000 అని చెప్తున్నారు. కానీ రేట్లు అయితే మాత్రం తక్కువ ధరలు అయితే దొరకడం లేదు ఇక్కడ కూడా. ఇంకా మనం మేకపోతులు చూద్దాం, అవి ఎలా ఉన్నాయి ఏంటనేది మేకపోతులు అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చి మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. మేకపోతులు కట్టలు అనేది ఉన్నాయి. మనం ఒకసారి రేట్లు ఏం చెప్తున్నారు ఏందో చూద్దాం. చిన్న పోతులు ఉన్నాయి, పెద్ద పోతులు ఏదైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ప్రతి కట్ట అనేది మనం ఎన్ని మేకపోతులు ఉన్నాయి, ఏ రేట్లు ఉన్నాయో చూద్దాం. ఇక్కడైతే ఒక చిన్న కట్ట ఉంది మనకి. ఇవి వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలలు కదా, 3 నెలలు కాదు కానీ ఆ 4 నెలలు పైన అనేది వస్తాయి. 3 నెలల పిల్ల అనేది ఉన్నాయి. 3 నెలల పిల్ల కనిపిస్తుంది కదా, 3 నెలల పిల్ల కూడా ఉంది మనకి. 3.5 నెల 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నా?
10 ఉన్నాయన్న.
ఎన్నా?
10 10.
10 10 ఉన్నాయా? ఏం చెప్తున్నావు?
14,000 చెప్పిన.
జత 14,000 చెప్తున్నావా? ఓకే, ఈ కట్ట అనేది మనకి 10 మేకపోతులు మరి. ఈ కట్ట అనేది మనకి 10 మేకపోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 14,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా 3.5 నెల 4 నెలలు, ఒకటైతే మనకి 5 మంత్స్ అనేది ఉంటుంది. మిగతాయి మనకి 3.5 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఓకే, అక్కడైతే మనకి ఇంకొక కట్ట అని ఉన్నాయి. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. ఏమన్నా మీయేనా? ఎన్ని ఉన్నాయన్నా?
ఇవే 12 ఉన్నాయి.
12 ఉన్నాయా? ఏం చెప్తున్నావు నా జత?
15.5 చెప్పు.
15,500 చెప్తున్నావు. ఓకే, కట్టలు తక్కువ వచ్చినట్టున్నాయి మేకపోతులా. ఓకే, నీ కట్ట అనేది మనకి 12 మేకపోతులు మరి. ఈ కట్ట అనేది మనకి 12 మేకపోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి అని చెప్పాడు ఆయన 15.5. జత అనేది మనకి 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. 4 నెలలు 5 నెలలు లోపల పిల్లలు, 4 నెలలు 5 నెలలు లోపల మేకపోతే పిల్లలు. రేట్లు కొద్దిగానే ఎక్కువగానే ఉన్నాయి. మన నిన్న అనంతపూర్ మార్కెట్లో కంటే ఇక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువగానే అనిపిస్తుంది. ఇంకేదైనా ఇంకొక కట్ట ఉన్నాయా? అక్కడ ఉన్నాయి, చూద్దాం ఒకసారి. అక్కడ కూడా మనకి పెద్ద పోతులు అయితే లేవు ఇక్కడ. ఇక్కడ కూడా తక్కువ పోతులు, మేకలు మేకపోతులు అనేది తక్కువే వచ్చున్నాయి. ఇక్కడైతే మనకి మీడియం సైజ్ అంటే 3 నెలలు 4 నెలల లోపల 3-4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా జత?
జత 12.5 చెప్పిన.
జత 12,500 చెప్తున్నావా? ఎన్ని ఉన్నాయి అన్నయ్య?
ఇవి 7 ఉన్నాయి.
7 ఉన్నాయా? జత 12,500 చెప్తున్నావు. బేరం ఉంది.
బేరం 9.5తో అడుగుతున్నారు.
మీ 10,000 కట్టిచ్చేస్తారా?
10 పైన వస్తే ఇస్తా.
10 పైన వస్తే ఇస్తావు, 10.5 అట్లా. ఓకేనా, ఇక్కడైతే మనకి 7 మేకపోతు పిల్లలు సార్. 7 మేకపోతులు ఉన్నాయి. 7 మేకపోతులు 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు అనేది ఉంటుంది. జత అనేది మనకి 12,500 అనేది చెప్తున్నారు. ఫైనల్గా మనకి 10,000 10.5 వెయ్యికి అనేది ఇచ్చేస్తారు. ఇంకా అక్కడ కూడా ఇంకొక చిన్న సైజు 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి 3 నెలలు 3.5 నెలల పదారు, 3 నెలలు 3.5 నెలలు అనేది మేకపోతు పిల్లలు అనేది మనకు ఉన్నాయి. ఇవి కూడా నాకు తెలిసి 12.5 13,000 అనేది రేట్ చెప్పొచ్చు, కానీ మనం అడగదాం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. అన్నీ మనకి మేకపోతు పిల్లలే. ఆ కట్ట కూడా అడిగాం మనం. జత అనేది మనకి 12.5 వెయ్యి చెప్పారు. ఫైనల్గా మనకి 10.5 ఆ మధ్యలో ఇచ్చేస్తామని చెప్పారు. ఇంక ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఎవరన్నా మనయేనా? రేట్ అడగదాం. మనయేనా?
మన 8 పిల్లలు ఉన్నాయన్న.
ఎన్ని ఉన్నాయి? 8 పిల్లలు. ఏం చెప్తున్నా జత?
జత 11,000 చెప్పినా.
జత 11,000. ఎంత కడుతున్నా అన్న?
9,600 అడుగుతున్నారన్న.
కట్ట కట్ట. ఓకే, నీ కట్ట అనేది మనకి 8 పోతు పిల్లలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 11,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఫైనల్గా 9.5 వెయ్యి కంటే మనకి 10,000కి అనేది ఇచ్చేస్తారు. ఏమన్నా అంతే కదా, 10,000కైనా వదిలేస్తారు, అంతేనా?
200 తక్కువగానే ఇచ్చేయాలని.
10,000కు కూడా 200 తక్కువైనా వదిలేస్తామని. మార్కెట్ తక్కువ వచ్చినట్టు పిల్లలు కూడా.
ఓకే, ఇక్కడ మనకి 8 మేకపోతులు జత అనేది మనకి 11,000 అనేది చెప్పారు. ఫైనల్గా 10,000 అని అడిగాను నేను. 200 ఖాళీ అయినా అంటే 9,800, 10,000 లోపలైనా ఇచ్చేద్దాం అనుకుంటే అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. మనకి పత్తికొండ మార్కెట్లో మేకపోతులు వచ్చున్నాయి. 3 నెలలు 4 నెలల పిల్లలు మనకి రేటు పర్ల 10,000కి 11,000 లోపల అనేది జత అనేది దొరుకుతున్నాయి. ఓకే, ఇంకా పెద్ద మేకపోతులు ఏదైనా దొరుకుతాయేమో చూద్దాం. ఏదైనా కనిపిస్తే లేవు నాకు తెలిసినంత వరకు ఈ సైజు పిల్లలే వచ్చున్నాయి మార్కెట్లోకి. ఇంకేదైనా పెద్ద కట్ట ఏదైనా ఉన్నాయంటే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు 6 మంత్స్ మేకపోతులు అనేది తక్కువే వచ్చున్నాయి. అక్కడ ఒక 4, అక్కడ ఒక 3 మాత్రమే పట్టుకొని ఉన్నారు. పెద్ద కట్టలు అయితే ఇక్కడ ఏం రాలేదు. ఇక్కడ అయితే మనకు ఒక 4 మేకపోతులు ఉన్నాయి. ఈ 4 మేకపోతులు వయసు అనేది మనకి 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 18-20 కిలోల దాకా, 18-20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 4 మేకపోతులు జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఎన్ని ఉన్నాయి? 4?
నాలుగు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు బాబాయ్?
52 చెప్తే.
4 కలిపి 52,000 చెప్తున్నావా? ఓకేనా, అనేది మనకి 4 పోతులు అనేది ఉన్నాయి. అక్కడ 2, ఇవి 2, మొత్తం 4 కలిపి మనకి 52,000 అనేది చెప్తున్నారు. అంటే జత మనకి 26,000 జత అనేది మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకపోతే మనకి ఇక్కడ ఒక పెద్ద పోత అనేది ఉంది. ఇది మనకి ఏ పోత అనేది చూద్దాం. బాబాయ్ ఏం బ్రీడ్ అది? ఏం బ్రీడు? ఆహా, ఆ చెవుల మేకండా ఎక్కడ? హైదరాబాద్ అది, కర్ణాటక. ఏం చెప్తున్నావు? 25,000 చెప్తున్నావు. ఎంతకన్నా అడిగారా? అడగల. ఓకేనా, ఇది వచ్చేసి మనకి కర్ణాటక సంబంధించిన పోతు. చెవులు అనేది మనకి పెద్ద సైజు చెవులు అనేది ఉన్నాయి. ఎంత చెప్పావు రేటు? 25,000 చెప్తున్నావు. ఓకే, మనకి ఈ పోతు అనేది మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఏదైనా బేరం చేసుకుంటే మనకి 22, 23 అనేది ఫైనల్గా రావచ్చు. ఓకే, మనకి ఇక్కడ టీన్స్ మేకలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 2 పిల్లలు టీన్స్ మేక అనేది ఉన్నాయి. 3 మేకలు ఉన్నట్టున్నాయి. పిల్లలు అనేది టీన్స్, 2 పిల్లల మేకలు అనుకుంటా. ఆ 2 ఎర్ర మేక, ఆ మేక 2 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 2 మేకలు ఏం చెప్తున్నారు టీన్స్ మేక రేట్ అయితే చూద్దాం ఒకసారి.
మేకలు మేక పిల్లలు చూడు.
4 పిల్లలు ఇటే బాబాయ్? 4 పిల్లలు దీని రెండునే?
ఈ రెండు పిల్లలు
రెండు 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 పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ మేక? 2 పిల్లలు మేక
మేక, రెండు పిల్లలు మేక 40,000 చెప్తున్నా.
అంటే జత 2 జతలు చెప్తున్నావా? అంటే ఒక్కొక్క 4 పిల్లలు,
నాలుగు పిల్లలు రెండు మేకలు
4 పిల్లలు 2 మేకలు ఎంత 40,000 చెప్తున్నావు.
40,000.
ఓకే ఓకే, ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఎర్ర మేక ప్లస్ ఈ మేక, రెండు మేకలు 4 పిల్లలు. 4 పిల్లలు అనేది మనకి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఆ రెండు పిల్లలు, ఆ రెండు, ఈ రెండు 4, మొత్తం మనకి 40,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా మన గూడూరు మార్కెట్ కంటే ఎక్కువ రేట్లనే ఉన్నాయని చెప్పుకోవాలి. గూడూరులోనే బెస్ట్ అనిపిస్తుంది. గూడూరులో అయినా మనకి టీన్స్ మేకలు 14,000 15,000 అని చెప్తారు. కానీ పత్తికొండ మార్కెట్లో మాత్రం మనకి ఒక్కోటి 20,000, అంటే రెండు పిల్లలు ఒక మేక అనేది మనకి 20,000 అని బేరం చెప్పారు. బేరం అయితే చేసుకోవచ్చు మనం. ఇంకా పోతులు అనేది ఉన్నాయి అక్కడ. మనకి 6 మంత్స్ అనేది ఏజ్ పోతులు అనేది ఒక 5 అనేది ఉన్నాయి. ఈ 5 ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరు లేనట్టున్నారు ఇక్కడ. ఓకే, ఈ పోతుల దగ్గర అయితే ఎవరు లేరు, అందువల్ల ఎవరు లేరు. ఓకే, ఇక్కడ 5 పోతులు అనేది ఉన్నాయి. ఈ పోతులు మన బాబాయ్ ఉందో ఎంత చెప్తున్నారు ఏందన్నా చూద్దాం.
మరి ఆ మాట
ఎన్ని ఉన్నాయి బాబాయ్? 5?
5
ఏం చెప్తున్నావు జత? 5 అయితే జత 23,000 చెప్తున్నావా?
జత 23.
ఓ, 5 పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 23,000, జత అనేది మనకి 23,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా, మనకి పత్తికొండ మార్కెట్లో అనేది మేక పోతులు అనేది పెద్దగా అయితే రాలేదు చెప్పాలంటే. తక్కువ పోతులు కట్టలు వచ్చినాయి. ప్రతి కట్ట చూపించాను మీకు. 15,500 వెయ్యి, 12,500 వెయ్యి, 13,000, 14,000 అనేది పోతులు అనేది ఆ చిన్న కట్టలే వచ్చున్నాయి. ఆ సైజు పోతులు అయితే రాలే. అవి వచ్చినా కూడా మనకి 26,000, 25,000. మన గూడూరు మార్కెట్లో ఏదైతే రేట్లు ఉన్నాయో అదే రేట్లు పత్తికొండ మార్కెట్లో మేకలు కానీ మేక పోతులు అదే రేట్లు ఉన్నాయి. ఇంకా టీన్స్ మేకలు కూడా కొద్దిగా రేట్లు అనేది ఎక్కువగానే చెప్తున్నారు. ఓకేనా, మీకు ఇంకా పాల పిల్లలు, పాల పిల్లలు ఎలాంటి పిల్లలు అని చెప్పాను కదా, 1000, 1500, 500 కానీ ఆ పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను. మార్కెట్లోకి అయితే మనకి మేకలు మేకపోతులు వచ్చినా కూడా రేట్లు మాత్రం మన గూడూరు మీద కూడా ఎక్కువ రేట్లే అనిపిస్తున్నాయి. నిన్న అనంతపూర్ మార్కెట్లో కూడా కొంచెం రీజనబుల్ రేట్లు ఉన్నాయి మేకలు కానీ మేకపోతులు. ఓకే, పాల పిల్లలు అయితే ఒకసారి చూద్దాం. కొన్నా అన్నా? కొన్నావా? ఎంతన్నా? అదే ఎంత అంటున్నా? అదే నా రేట్ ఎంత? 500? పోతు పిల్ల మరక పిల్ల? మరక పిల్ల 500తోనా? పాల పిల్లలు వస్తున్నాయా అక్కడికి? 500తో కొన్నావు. ఓకేనా, ఆ పిల్ల అనేది మనకి ఎన్ని రోజుల పిల్ల ఉంటుందన్నా? ఈ రోజే అయినిందా? ఈ రోజే అయినిందా? ఈ రోజే అయినింది, ఈ రోజే కొన్నావు, 500 పెట్టుకున్నావు. ఓకే, ఓకేనా, మనకి పాల పిల్లలు అనేది 500, 1000 రూపాయలు అనేది ఉన్నాయి. కానీ అలాంటి పిల్లలు ఉదయం నేను వచ్చినప్పుడు ఇక్కడ బండ్లు అనేది ఉన్నాయి. ఉదయం వచ్చినప్పుడు ఈ బండ్లో కూడా 500కి 1000 రూపాయలకి అనేది ఉన్నాయి. చూద్దాం ఏదైనా అలాంటి పిల్లలు ఏదైనా ఉన్నాయో చూద్దాం.
ఓకేనా? ఈ దీంట్లో మనకి పాల పిల్లలు అనేది ఉన్నాయి, కానీ రేట్ చెప్పడానికి అయితే ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఇవి ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అన్నీ మనకి పాల పిల్లలు ఉన్నాయి. ఒక 10 పిల్లల వరకు పాల పిల్లలు అనేది ఉన్నాయి. ఆ పడుకొని ఉండే పిల్లలు అన్నీ మనకి చిన్న పిల్లలే. ఇవన్నీ మనకి 1000 1500 అనేది బేరం చెప్తున్నారు వాళ్ళు. బేరం చేసుకుంటే మనకి 1000 రూపాయలకి 1500 పిల్లలు కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు 1500 1000 రూపాయల పిల్లలు దొరుకుతున్నాయి. ఉదయం వీడియో తీయక ముందు చాలా పిల్లలు అనేది ఉన్నాయి. వీడియో తీసుకొచ్చే లోపల మనకి ఆ పిల్లలన్నీ సేల్ అయిపోయినట్టున్నాయి. అంతా వాళ్ళు జత అనేది 2000 3000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి 700 1000 రూపాయలు అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే, నాకు పాల పిల్లలు చూపించేదానికి ఇక్కడ కనిపించడం లేదు. ఇప్పటికే లెంత్ వీడియో అనేది అయింది. మార్కెట్లో చెప్పాలంటే పాల పిల్లలు కొద్దిగా రేట్లు తక్కువ అనిపిస్తున్నాయి. మేకలు మేకపోతులు మాత్రం కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు. ఓకేనా? మనం ఇంకా చాలా వీడియోలు తీయడానికి టైం లేదు ఇక్కడ. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఓకేనా? వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.